Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో ఈ ఉదయాన్నే Little Flock Ministries అనే ఈ యూట్యూబ్ పరిచర్య ద్వారా కృపా వాగ్దానాన్ని స్వీకరిస్తున్న మీకు అందరికీ కృప కలుగునుగాక, సమాధానము కలుగునుగాక. దేవుని యొక్క వాక్యముతో ప్రతి ఉదయము ఈ విధంగా మనం కలిసి దేవుని స్తుతించే భాగ్యమిచ్చిన యేసయ్యకు సమస్త మహిమ ఘనత ప్రభావములు ఆయనకే చెందునుగాక. ఆమేన్. ఈ ఉదయం దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాగ్దానం జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథం 58వ అధ్యాయము 11వ వచనం. యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోటవలెను ఎప్పుడునూ ఉబుకుచుండు నీటి ఊటవలెను ఉండెదవు. ఆమేన్. దేవుడి వాగ్దానం మీ కుటుంబాల్లో నెరవేర్చునుగాక. ఆమేన్. దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఇదిగో క్షామకాలములో లేకపోతే బలహీన సమయాల్లో దేవుడు నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను ఆయన బలపరుస్తాడంట. ఎందుకో తెలుసా? ఒకవేళ నీకున్న పరిస్థితుల్లో ఏ విధంగా మరలా నేను ఈ పరిస్థితి నుంచి కోలుకోవాలని ఒక క్షామం అనే స్థితి, ఒక నిరుత్సాహం అనే స్థితి నీలో వెంటాడుతూ నీ ఎముకలను కృంగతీస్తుందేమో, దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఇదిగో యెహోవా నిన్ను నిత్యము నడిపించును. ఆయన నీ చేయి పట్టి నడిపిస్తాడు. అంతేకాదు నీ ఎముకలను ఆయన బలపరుస్తాడు. అంతేకాదు నీవు నీరు కట్టిన తోట వలె ఎప్పుడూ ఉబుకుచుండు నీటి ఊట వలె ఉంటావని వాగ్దానం చేస్తున్నాడు. సారెపతు విధవరాలు కూడా ఆనాడు ఆ క్షామకాలములో ఇక ఆ ఒక్కరోజు అప్పము తిని ఆ బుడ్డులో ఉన్న నీళ్లు త్రాగి తను తన కుమారుడు చనిపోదామని ఆలోచన చేత ఉన్నప్పుడు దేవుడు ఆ విధవరాలని ఒక దైవజనుడి చేత పోషించాడు. దైవజనుడి ద్వారా ఒక వాగ్దానం ఇచ్చాడు. ఏమిటో తెలుసా? ఇదిగో మొదట అప్పము తెచ్చి నాకు ఇవ్వి, నీవు నీ కుమారుడు నీ యొక్క క్షామకాలం తీరే వరకు మీరు బ్రతుకుతారు. నీ యొక్క బుడ్డిలో నూనె అవదు, నీ తొట్టులో పిండి తక్కువ కాదు. దేవుడు ఆ దైవజనుడి ద్వారా ఇచ్చిన వాగ్దానం ఆమె నమ్మింది, ఆమె విశ్వసించింది. మొదట అప్పము తెచ్చి దైవజనుడి చేతిలో పెట్టింది. తద్వారా దేవుడు ఆమెను, ఆమె కుమారుడును, ఆమె ఇంటి వారిని అందరినీ భూమి మీద వర్షం పడేంత వరకు, పంటలు మరలా తిరిగి వచ్చేంత వరకు దేవుడు ఆమెను, ఆమె కుటుంబాన్ని పోషించి రక్షించి క్షామస్థితి నుంచి బ్రతికించిన గొప్ప దేవుడు. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఒకవేళ కృంగుతూ ఈ యొక్క ఆర్థిక పరిస్థితుల నుంచి ఎలాగా తప్పించబడాలి, ఈ ఆర్థిక పరిస్థితులు లేకపోతే ఈ యొక్క రుణబంధకాలు ఎలా తీర్చబడాలని వేదన చెందుతున్నావేమో, ఈ వాగ్దాన్ని ఎత్తిపెట్టి ప్రార్థన చేయి. నీ చెయ్యిని దేవునికి అప్పచెప్పు. దేవుడు నీ చెయ్యి పట్టుకుని నిత్యము నడిపిస్తాడు. నిన్నెప్పుడూ ఉబుకుచుండు నీటి ఊట వలె చేస్తాడు. అటువంటి కృప మీకు మీ కుటుంబాలకు అనుగ్రహించబడును గాక. ప్రార్థన చేసుకుందాం. మహిమ కలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, ప్రేమ సత్య స్వరూపడానికి వందనాలు. ఇదిగో ఈ ఉదయకాలం ఈ వాగ్దానం వింటున్న వారి జీవితాలను ఒక్కసారి దర్శించండి ప్రభా. కొందరైతే ప్రభా రుణాల్లో వేదనతో, కొందరైతే బలహీనతలతో, అయ్యా నిన్న సమస్యలతో ఉన్నారు ప్రభా. ఇదిగో నువ్వు నిత్యము నడిపించే దేవుడని వాగ్దానం చేస్తున్నావు. ప్రతిదినము నీ వాక్యం ఇచ్చి మమ్మల్ని నడిపిస్తున్నావు. నీ వాక్యం మమ్మల్ని బ్రతికించేది, మా బాధలో నెమ్మదిచ్చేది కనుక ఈ వాగ్దానం ఎందరైతే అయ్యా నేను అంగీకరిస్తున్నారు, ఈ వాగ్దానం ఎందరైతే నాయన వారు సొంతం చేసుకుంటున్నారో వారిని ఎప్పుడూ ఉబుకుచుండి నీటి ఊట వలె చేయండి ప్రభా. వారిని చెయ్యి పట్టి నడిపించండి. వారి కష్ట సమయాల్లో, వారి దుఃఖ సమయాల్లో, వారి అనారోగ్య పరిస్థితిలో, వారి ఆర్థిక పరిస్థితిలో ప్రభా నీ హస్తము వారికి తోడుగా ఉంచి ప్రతి పరిస్థితి నుంచి విడిపించి ప్రభా అయ్యా నేను సర్వ సమృద్ధిని ప్రతి కుటుంబంలో మీరు అనుగ్రహించి నీ కొరకు గొప్ప సాక్షులుగా నిలవబెట్టమని యేసయ్య నామంలో నీ బిడ్డలందరినీ మీ చేతులకు అప్పగించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.